ప్రైజ్ దలో పవిత్రుడును నిర్దోషి నిష్కల్మషుడు పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడు అయిన యేసు క్రీస్తునకు మహిమయు ఘనతయు ప్రభావములు యుగయుగములు కలుగునుగాక మీకు రక్షణ స్వస్థత మహిమ పరలోకము కలుగునుగాక ఈ దినపు ఏసయ్య జీవపు మాట రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఎనిమిదవ వాక్య భాగము క్రీస్తు మన కొరకు చనిపోయెను ఏసయ్య కలువరి ప్రేమకు ఆకర్షితులై కలువరి శిలువ చెంతకు చేరి కలువరి నీ శిలువ నీడలో నిలిచి తన శిలువను మోయుచు ఏసైని వెంబడించుచున్న కలువరి శిలువ యోధులారా ఏసయ్య మన కొరకు మనందరి కొరకు ప్రపంచంలో ఉన్న ప్రతి మానవాళి కొరకు ఏసు చనిపోయెను ఆయన మానవాళి కొరకు మరణించుట ప్రపంచమునకు ప్రయోజనము నిజమే ప్రియులారా ఏసయ్య మన కొరకు చనిపోకుండా ఉంటే ఈ రక్షణ సంతోషం మనకు లేదు పాపమునకు ప్రాయచిత్వము లేదు మానవునికి పరిశుద్ధత లేదు అతి పరిశుద్ధ స్థలములో ప్రవేశము లేదు అని చెప్పుటలో సందేహమేమీ లేదు ఆదాము నిబంధన మీరి ఆజ్ఞకు లోబడక అతిక్రమించినందున ఏదేనులో కోల్పోయిన ప్రతి ఆశీర్వాదమును రెండవ ఆధాముగా దిగివచ్చిన ఏసయ్య మరణము ద్వారా ఇప్పుడు మనం పొందుచు ఉన్నాము ఇది నగ్న సత్యమై ఉన్నది మంచివారి కొరకు ఎవడైనా ఒకవేళ చనిపోవు తెగింపవచ్చును కానీ మనము బలహీనులమై ఉండగా భక్తిహీనులమై కనబడుచుండగా పాపులమై నిలిచి ఉండగా శత్రువులమై ఉండగా ఆయన యుక్త కాలమున మన కొరకు చనిపోయెను ఆయన ధార ధారపోసిన ఆ అమూల్యమైన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరింత ఉగ్రత నుండి రక్షింపబడుదుము దేవునితో సమాధాన పరచబడిన వారమై ఉన్నాము శిలువ మనకు విలువని ఇచ్చింది శిలువ లేనిదే మనకు సింహాసనం లేదు యేసయ్య సింహాసనమును విడిచి శిలువకు దిగివచ్చి ఉన్నాడు అంతేకాక మరణం యొక్క బలము గలవాణిని అనగా అపవాదిని తన శిలువ మరణము ద్వారా నశింప చెయ్యుటకును కాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకు ఆయన కూడా రక్తమాంసంలో పాలు వాడి మనకొరకు చనిపోయెను ఏసయ్య మరణము మన ఎడల ఆయనకున్న ప్రేమను చూపించుచున్నది ఆయన మన మంచి కాపరి గనక గొర్రెలమైన మనకొరకు ప్రాణము పెట్టెను నిత్య జీవమును ఇచ్చెను సింహాసనమునకు ఆయన మనను చేర్చును లేఖనము ప్రకారం క్రీస్తు మన పాపముల నిమిత్తమై మృతి పొందెను సమాధి చేయబడెను పాపము లేనివారు పాపము చేయనివారు పాపము ఎరుగని పాపులలో పాపలలో నిర్దోషి నిష్కల్మషుడు పవిత్రుడని ఎస్సయ్య మన కొరకు చనిపోయి మన ఆత్మకు రక్షణ ఆత్మకు మనసుకు శరీరానికి స్వస్థత సమాధానము ఆశీర్వాదము మహిమయు నిత్యజీవము తండ్రితో సమాధానము ఆయన శరీరములో అవయములుగా మారుటకు ధన్యత అనుగ్రహించి ఉన్నాడు కావున ఇక మీదట జీవించు మనము మన కొరకు కాక మన కొరకు మృతి పొందిన ఏసయ్య కొరకు జీవించుచు సెలవు వేయబడిన క్రీస్తును ప్రకటించుచు పరలోకమునకు సిద్ధపడేదము ప్రార్థన పాపుల రక్షకుడైన యేసునాథ నీ పరిశుద్ధమైన పాదములకి స్థుతి స్తోత్రములు చెల్లించుచు ఉన్నాం మీరు మా కొరకు మరణించట ద్వారా మీరు మా కొరకు చనిపోవటం ద్వారా మాకు ప్రయోజనమే సింహాసనమును విడిచి సిలువకు దిగవచ్చి ఉన్నారు పరలోకమును విడిచి మా కొరకు రక్తులుగా ఈ లోకానికి దిగవచ్చి సర్వమానవాళి పాప పరిహారార్థమై కలువరి సెలవుల రక్తాన్ని చిందించి ప్రాణము పెట్టి ఉన్నారు మీ రక్తము ద్వారా మా ఆత్మకు రక్షణ కలుగుతున్నది శరీరమునకు స్వస్థత కలుగుచున్నది పోగొట్టుకున్న మహిమను తిరిగి పొందుకోవడానికి సహాయపడుచున్నది మేమందరము కూడా మీ సెలవు చెంతకు చేరి సెలవు నీడను ఆశ్రయించి సెలవును మోయించు రాజ్యములో చేరు వరకు మీ కృపను వెండుగా దయచేయమని నామములో అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి ఆమెన్ నిశ్చయముగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ క్రీస్తు రక్తములో ఉన్న రక్షణ ఆశీర్వాదం మహిమ స్వస్థత సమాధానం యుగ యుగములు కలుగునుగాక గాడ్ బేస్యు మీ అందరికీ మంచి శుక్రవారపు శుభము కలుగునుగాక